Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే మేము షిరిడి వచ్చామని ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా. మేము ఇప్పుడు షిరిడిలో సాయి భక్త నివాస్లో మేము రూమ్స్ అయితే బుక్ చేసుకున్నాం అనమాట. ఇప్పుడైతే ఇక్కడికైతే వచ్చేసాము. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.
ఎటు వెళ్ళాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది.
అడుగు.
ఇప్పుడైతే మేము ఇక్కడ సాయి భక్తి నివాస్లో రూమ్ బుక్ చేసుకొని ఇక్కడికైతే వచ్చేసామన్నమాట. ఇది ఎంట్రన్స్. ఇట్లా కొంచెం దూరం నడవాలి, లగేజ్ అవి కొంచెం ఎక్కువే ఉన్నాయి, అయినా కొంచెం దూరం అయితే నడవాల్సిందేనండి.
వాళ్ళు ఏందో చెప్పారే. ఈ సైడ్ కాదు.
ఇక్కడైతే రూమ్స్ అయితే పర్లేదు, మరీ మరీ బాగాలేవు, మరీ అట్లా అని బాగలేకుండా లేవు.
ఉమ్.
మీ ఓకే అడ్జస్ట్ అయితే మేము ఆన్లైన్లో బుక్ చేసుకున్నాము. చేసుకుంటే ఇక్కడైతే వాటర్ ఫాల్స్, ఇక్కడ వాటర్ అన్నీ రిలీజ్ చేశారనమాట. వాటర్ ఫాల్ లాగుంది, అందరూ అక్కడ నిలబడి ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. ఇక్కడ చూపిస్తున్న ఇవన్నీ రూమ్సేనండి. చాలా పెద్ద బిల్డింగ్ అనమాట. మాకు వచ్చేసి జే బ్లాక్లో రూమ్ ఇచ్చారు. మేము ఫస్ట్ మనం ఇక్కడికి ఎంట్రన్స్ నుండి వెళ్ళగానే ముందు అక్కడ మనం బుక్ చేసుకున్నా కూడా అవి మనం ఆధార్ కార్డ్స్ ఎవరెవరు ఎవరెవరు అయితే ఎవరెవరి మీద పేరు మీద బుక్ చేసామో అవన్నీ ఆధార్ కార్డ్స్ అవన్నీ చెక్ చేస్తారు. అన్నీ చెక్ చేసి రూమ్ అయితే ఇస్తారు. ఇంక ఇట్లా కొంచెం ముందుకెళ్తే అక్కడ కౌంటర్ ఉంది. అక్కడికి వెళ్ళాక మనము బుక్ చేసుకున్నాము అని చూపిస్తే, మనకు ఆధార్ కార్డ్ చూపిస్తే మనకు రూమ్ అయితే అలాట్ చేస్తారనమాట. మేము ఇంకా అక్కడికి వెళ్ళేసి ఇంకా అవన్నీ అవన్నీ చెక్ చేసుకున్న తర్వాత రూమ్ తీసి రూమ్ రూమ్ ఇచ్చేస్తారండి. మేము రూమ్కి అయితే వెళ్ళిపోయాము. ఇంక ఇప్పుడు వెళ్ళేసరికి టెన్ ఫార్టీ ఫైవ్ అయిపోయిందనమాట. రూమ్ రూమ్ తీసుకొని మనం మేము రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి అవన్నీ వెళ్ళేసరికి ఇంకా ఆ టైం అయిపోయింది. ఇంకా మేము ఇంకా స్నానాలు చేసి ఇప్పుడైతే బాబా దర్శనానికి అయితే వెళ్ళాలి. ఇప్పటికే లేట్ అయిపోయింది. యాక్చువల్గా మేము వెళ్ళ యాక్చువల్గా తొమ్మిదికే ట్రైను, త్వరగా త్వరగా అయిపోతే మేము ఈరోజే శని సింగనాపూర్కి వెళ్ళాలి అనుకున్నాం. బాబా దర్శనం అయిపోయిన తర్వాత శని సింగనాపూర్ వెళ్ళేస్తే మాకు టైం సరిపోతుంది అనుకున్నాం, కానీ కుదరలేదు. ఇప్పుడైతే రూమ్కి అయితే వెళ్ళాము. వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యేసి మేమైతే స్నానానికి స్నానాలు అవన్నీ చేసేసుకొని ఫ్రెష్ అప్ అయ్యి ఇక్కడి నుంచి అయితే ఇంకా టెంపుల్కి అయితే వెళ్తున్నాము. చూడండి, మా వేదాంశి రెడీ అయిపోయి ఎత్తుకోవడం అస్సలు నచ్చట్లేదు అనమాట. తనకి నచ్చినట్లు తిరిగేసేయాలని చెప్పేసి తెగ ప్లాన్ చేస్తుంది. ఇంక ఇక్కడ నుంచి మా మేము ఉండే రూమ్ దగ్గర నుంచి షేర్ ఆటోలు ఉంటాయండి. టెన్ రూపీస్ ఇస్తే మనకి టెంపుల్కి టెంపుల్ వరకు డ్రాప్ చేస్తారు. ఎక్కడ ఎక్కడైనా కూడా ఈ షిరిడీలో ట్రై ఈ ఆటోలు కానీ బాగా అవైలబిలిటీ ఉంటాయన్నమాట. ఇప్పుడైతే మేము ఇది గేటు, టెంపుల్ దగ్గర గేట్ అండి, ఎగ్జిట్. ఇక్కడ మనం చెప్పులు, మొబైల్స్, చెప్పల స్టాండ్, మొబైల్ స్టా మొబైల్ పెట్టుకోవడానికి అన్నీ ఇక్కడే ఉన్నాయి. అన్నీ ఇక్కడ ఇక్కడ లాక్ చేసేసుకొని మనకి దర్శనంకి వెళ్ళాలంటే ఫ్రీ దర్శనం అయితే సెవెన్ టు సిక్స్ గేట్లోకి వెళ్ళాలి. ఇది గేట్ నెంబర్ ఫోర్, ఇది ఎగ్జిట్ ఎగ్జిట్ ఇది.
మనం పెయిడ్ మనం దర్శనంకి టికెట్ కానీ తీసుకుంటే అది దానికి ఇంకో ఫైవ్ ఫైవ్ గేట్లకు వెళ్తే సరిపోతుందండి. ఇంతకు ముందులా లేదు షిరిడి అయితే. మేము ఇంతకు ముందు వచ్చినప్పుడు డైరెక్ట్గా మెయిన్ ఎంట్రన్స్లోంచి వెళ్ళగానే చాలా త్వరగా దర్శనం అయిపోయేదండి. ఇప్పుడైతే రూమ్స్ ఇప్పుడైతే తిరుమలలో లాగా అయిపోయిందనమాట. రూమ్స్ అన్నీ కట్టారు, వెయిటింగ్ రూమ్స్ అని చాలా వచ్చాయన్నమాట. షిరిడీలో చాలా మారిపోయింది. ఇప్పుడైతే మేము బాబాకి ఇక్కడ నాకు పట్టు బట్టలు ఇస్తాను అనుకున్నాను కదా, క్లాత్ ఇక్కడ తీసుకుందామని తీసుకుంటున్నాను. తీసుకున్న ఏవి తీసుకున్నా కూడా షిరిడీలో టెంపుల్లోకి అలౌ లేదండి. నాది కూడా టెంపుల్లో సెక్యూరిటీ వాళ్ళ దగ్గరే తీసేసుకున్నారు. ఇంకా అవైతే తీసుకొని మేమైతే దర్శనానికి వెళ్ళాము. దర్శనానికి వెళ్ళొచ్చేసరికి చాలా టైం అయితే పట్టింది. షిరిడీలో లోపలే ఇంకా టెంపుల్లో దర్శనం అయిపోయిన తర్వాత అక్కడ ఇంకా ద్వారకామాయి, చావడి అవన్నీ లోపలేనండి. మొబైల్స్ అయితే టెంపుల్లోకి అలో లేదు. స్ట్రిక్ట్ స్ట్రిక్ట్ రూల్స్ వాళ్ళ స్ట్రిక్ట్ రూల్ స్ట్రిక్ట్ రూల్స్ అయితే ఫాలో చేస్తుంటారు. ఇదైతే టెంపుల్లో లైవ్ అనమాట. ఎప్పుడు షిరిడీలో ఎక్కడ పుట్టిన ఎక్కడ పెట్టినా కూడా టీవీలు అన్నీ పెట్టేసి ఆ లైవ్ మన లైవ్ లైవ్ దర్శనం మనకి చూపిస్తూ ఉంటారు. ఎక్కడైనా చూడొచ్చు అనమాట. ఇప్పుడైతే మేము బాబా దర్శనం అయితే బాగైందండి, బాగా చేసుకున్నాము. రష్ కూడా బాగానే ఉంది. ఇంక టెంపుల్లో నుంచి బయటకు వచ్చేసాము. బయ బయటకు వచ్చేసరికి ఆల్మోస్ట్ ఆల్ త్రీ అయిపోయింది టైము. ఇంక ఇప్పుడు శని సింగనాపూర్కి వెళ్తే రాలేమని చెప్పేసి ఇప్పుడైతే ఇంకా సా sai heritage village అని ప అంటే షిరిడి పాత పాత గ్రామం అని ఒక ప్లేస్ ఉంది. ఇంతకు ముందు వచ్చాను కానీ నేను వెళ్ నేనైతే వెళ్ళలేదు. నేను ఇప్పుడు షిరిడీకి రావడం ఈ థర్డ్ టైం అండి. ఇంకా నాకు ఇక్కడైతే మా వేదాంశిని పట్టుకోవడం మాత్రం బాగా హారిబుల్ టాస్క్ అయిపోయిందనమాట. ఎంతసేపుకి దిగి తిరగాలంటుంది. ఇంక ఇక్కడ నుంచి ఇంకా కొంచెం ఫొటోస్ అవి ఇవి తీసుకొని ఇంకా దగ్గరలోనే sai heritage village ఉంటే అక్కడికైతే వెళ్ళాము. ఇదేనండి మనకి షిరిడి టెంపుల్ నుంచి సెవెంటీ రూపీస్ ఇస్తే మనకి షిరిడి పాత గ్రామం అంటారనమాట. షిరిడి ఏంటంటే ఇంతకుముందు బాబా నివ బాబా ఎక్కువ ఎక్కువ ఇక్కడికే వచ్చి భిక్షకి అలా అలా అంతా ఈ పాత గ్రామానికి ఎక్కువ వచ్చేవారంట. ఇంక ఇక్కడైతే ఇది ఎంట్రన్స్, ఇదైతే ఎంట్రన్స్ అన్ ఎంట్రన్స్ మేము ఇట్లా ఆటోలో తీ ఆటో వచ్చా ఆటోలో తీసుకొని ఆటో తీసుకొని వచ్చాము. సెవెంటీ రూపీస్ తీసుకున్నారు. చాలా దగ్గరండి, ఒక టూ కిలోమీటర్స్ అలానే ఉంటుంది. తీసుకొని ఎంట్రన్స్లో ఏంటంటే ఒక్కొక్కరికి వన్ ఫిఫ్టీ రూపీస్ అండి టికెట్ తీసుకోవాలి. తీసుకొని తీసుకొని వెళ్తే ఇక్కడ లోపల మొత్తము షిరిడి అంటే ఇంకంతా ఒక విలేజ్ లాగా మొత్తం క్రియేట్ చేశారనమాట. అంటే ఆల్రెడీ ఇంతకుముందు పాత షిరిడి అందరూ వెళ్ళిపోయేసి వేరే చోటుకి వెళ్ళారనమాట. పాత పాత గ్రామం అనమాట. కానీ అప్పుడు చిన్న చిన్న ఇల్లులు, కొంచెం కొంచెం పాతబడినవి ఇల్లులు అవన్నీ వీళ్ళు రీమోడలింగ్ చేసి అందరూ విజిట్ చేయడానికి ఒక ప్లేస్ లాగా క్రియేట్ చేశారనమాట. బాబా అప్పుడు ఇక్కడికి వచ్చేసి అందరి దగ్గర ఊర్లో ఎక్కువ ఇక్కడే మనుషుల ఊర్లో ఎక్కువ ఇక్కడే తిరిగేవారంట. అందుకని బాబా నివసించిన ప్రాంతం అని చెప్పేసి అంటారు. ఇక్కడ బోల్డ్ అంతా ఎంటర్టైన్మెంట్ ఉంటుందండి. ఈచ్ వన్ అయితే వన్ ఫిఫ్టీ రూపీస్ టికెట్ అయితే తీస్ తీసుకోవాలి.
కానీ త్రీ త్రీ అవర్స్ మనకి టైం అయితే ఎంజాయ్ చేయొచ్చు. టాయ్ ట్రైన్ ఉంది, పిల్లలు ఆడుకోవడానికి బోలెడు ప్లేసెస్ అయితే ఉన్నాయి. ఇవన్నీ ఏంటంటే బాబాకి బాబా అప్పుడు అప్పుడు ఇక్కడ మహారాష్ట్రలో అందరూ విలేజెస్లో ఈ పర్సన్స్ అందరూ ఎలా ఉంటారు అనేది అనేది అనమాట. అప్పుడు మనకి తెలుసు కదా, మనకి న్యాచురల్గా ఊర్లు పాతవి ఎలా ఉంటాయి అని చెప్పేసి అన్నీ ఇమేజెస్ పెట్టారు. ఇవన్నీ మనకి తెలియాలంటే ఎవరైనా కూడా షిరిడి సా సాయిబాబా చరిత్ర కానీ చదివితే the stories అన్నీ మనకి ఈజీగా తెలుస్తాయి. అప్పుడు చూడండి, ఇప్పుడు అప్పుడు అందరూ మాట్లాడుకోవడం, ఒక చోట కూర్చొని విలే ఇంకా విలేజెస్లో ఎలా ఉంటుంది అనేది మొత్తం ఈ షిరిడి ఈ షిరిడి ఓల్డ్ విలేజ్లో మనం చూడొచ్చు అనమాట. ఎంత చూడండి, ఇక్కడైతే కుండలు చేసేవాళ్ళు ఇంకా అవన్నీ అప్పుడు ఇవన్నీ ఆల్రెడీ యాక్చువల్గా ఇవి రియల్వి రియల్ హౌసెస్ అంటండి వాళ్ళు ఉన్నవి. అవన్నీ కొంచెం కొంచెం గోడలు అవన్నీ పాడుబడి ఉంటే ఇవి తీసుకొని ఇవి మన్ ఇవి నీట్గా చేసేసి ఇట్లా విజిటింగ్ విజిటింగ్లా పెట్టేశారు. మేమైతే టికెట్ తీసుకొని లోపలికి వచ్చేసిన తర్వాత ఇవన్నీ ఇమేజెస్ అవన్నీ ఉన్నాయి. పిల్లలకైతే బోలెడు ఎంజాయ్మెంట్ అండి. ఇంక ఇక్కడ చూడండి, అప్పుడు మనకు తెలుసు కదా రచ్చ మీద పెద్దవాళ్ళు అట్లా పడుకుంటూ ఉంటారు కదా, ఆ ఇమేజెస్. ఇక్కడ అన్నీ సంక్రాంతికి అట్లా ఈ డప్పులు అవన్నీ ఒక ఫ్యామిలీ లైఫ్ ఎలా ఉంటుంది, అప్పుడు ఎలా ఉన్నాయి అవన్నీ ఇమేజెస్ రూపంలో పెట్టారండి. ఇక్కడ నెక్స్ట్ బాబా ఇక్కడ వచ్చి భిక్షాటన చేసి భిక్షాటన చేసేవాళ్ళు అనమాట. భిక్ష బాబా భిక్ష తీసుకొని ఫస్ట్ కుక్కలకి అలా రొట్టెలు వేసేవాళ్ళు. అప్పుడంతా భిక్షకి అక్కడ ఇక్కడంతా షిరిడీలో అప్పుడు రొట్టెలు తప్ప ఇంకేమీ ఉండేవి కాదంట. ఇది ఏంటంటే ఇది బా ఈ ఇమేజ్ ఏంటంటే బాబా అప్పుడు అందరితో కలిసి నడుస్తున్నప్పుడు ఆ గ్రామంలో తిరుగుతున్నప్పుడు అట్లా అట్లా ఇమేజ్ పెట్టారనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉందండి.
సునీ
ఒకసారైనా ఎప్పుడైనా షిరిడీకి వెళ్ళినప్పుడు కంపల్సరీ ఒకసారి అయితే ఈ ప్లేస్ని అయితే విజిట్ చేయండి. ఎంతో డిస్టెన్స్ కూడా కాదు, మనం త్వరగా చూడాలనుకుంటే ఒక వన్ అవర్లో చూసేసి కూడా వెళ్ళిపోవచ్చు. కాకపోతే టైం స్పెండ్ చేయాలన్నా కూడా కొంచెం టైం అయితే తీసుకోవచ్చు. ఇంకా ఇక్కడ చూడండి, ఇప్పుడు మనకు పెద్దవాళ్ళు ముగ్గు అవి వేస్తున్నారు. ఆమె ముగ్గు అమ్మే ఆమె అనమాట, ముగ్గు వేసి చూపిస్తున్నారు. ఇంకా అట్లా అన్నీ అప్పుడు అప్పుడు ఇక్కడ ఈ మరాఠీ వాళ్ళు కొంచెం డిఫరెంట్గా ఉండేవాళ్ళు కదా, పైన ఇట్లా క్లాత్ కప్పుకొని తల మీద అలా ఉండేవాళ్ళు అనమాట. ఇదేం ఈ ఇమేజ్ ఏంటంటే ఇది బాబా గురుస్థానం అనమాట. బాబా చిన్నప్పుడు షిరిడీకి వచ్చేసారనమాట.
అదో హ్యాండ్ బ్యాగ్ నేను తగిలించు.
వచ్చినప్పుడు కింద చెట్టు దగ్గర నుంచి కిందకి భూమిలోకి వెళ్ వెళ్ళారనమాట. లోపలికి మెట్లు ఉండేవంట, గురుస్థానం అంటారు. ఇంకా అది ఆ ఇమేజ్ అలా పెట్టారనమాట.
ఇదిగోమా.
ఇది చూడండి, బాబా ఇది భిక్షాటనకి వచ్చినప్పుడు అందరి దగ్గర ఎంతో కొంత భిక్ష అనేది తీసుకునేవారంట. అది అది తీసుకుని అందరికీ పెట్టడము అలా ఫస్ట్ తినింది అయితే కుక్కలకి పెట్టడం బాబా ఎప్పుడు ఇది కుక్కలకనే కాదు ఏ జంతువులకైనా పెడతారనమాట. ఇవి ఇవి ఏంటంటే బౌల్స్ ఇవన్నీ బాబా అప్పుడు భిక్షాటన చేసినవి గిన్నెలు అవన్నీ అవన్నీ పెట్టారు. ఇది ఇంక అప్పుడు షిరిడీలో వాళ్ళు బట్టలు కుట్టేవాళ్ళు వాళ్ళు ఉంటారు కదా. ఈ వీళ్ళందరూ ఏంటంటే బాబా బాబా పరివారం అనమాట. బాబా చుట్టూరు ఉండేవాళ్ళు. ఇంక ఇవన్నీ బాబా భిక్షాటన చేసినా లేకపోతే ద్వారకామాయిలో ఫుడ్ అన్నీ ప్రిపేర్ చేసి బాబా వడ్డించడం అంటే బాబా ప్రతి ద్వారకామాయికి వచ్చిన ప్రతి ఒక్కరికి భోజనం పెట్టి పంపించేవారంట. ఇంకా అట్లా అది గుర్తుండడానికి ఇప్పుడు సాయి సంస్థాన్ వాళ్ళ ట్రస్ట్లో కూడా మనకి ఫుడ్ ఫుడ్ అయితే ఎప్పుడు అవైలబిలిటీ ఉంటుంది. ఎవరు వచ్చినా కూడా ఫుడ్ ఫుడ్ కడుపు నిండా పెట్టి పంపిస్తుంటారు సంస్థానం వాళ్ళైతే. ఇక్కడైతే చూడండి, ఇక్కడ అన్ని ఇమేజెస్ అన్నమాట. పంచాయతీలు జరగడము, ఇంకా ఇంకా సంథింగ్ అన్నీ, ఇంకా విలేజెస్లో జరిగే యాక్టివిటీస్ అన్నీ అలాంటివన్నీ వేస్ట్ కాకుండా బిల్ ఈ చిన్న చిన్నవన్నీ అలా పెట్టారు. ఇంక ఇక్కడైతే ఇది ఇది బాబా దానిలో ఉందన్నమాట. చెప్పులు కుట్టేవాళ్ళు ఇట్లా అన్నీ రకరకాలుగా పెట్టేశారండి. ఈ ఇమేజ్ ఏంటంటే బాబా చరిత్రలో, బాబా సాయి చరిత్రలో మనకి కనిపిస్తుంది. ఇది ఆమె వాళ్ళ హస్బెండ్కి బాగాలేకపోతే కుమ్మరి వాళ్ళండి. ఆమె మర్చిపోయి వాళ్ళ హస్బెండ్ బాగాలేదని చూసుకోవడానికి వెళ్తూ ఒళ్ళో ఉండే పాపని మర్చిపోయేసి వదిలేస్తుంది అనమాట. నిప్పులో పడిపోతుంటే బాబా వాళ్ళ పాపని, వాళ్ళ బాబో పాప సంథింగ్ ఏదో కాపాడ బాబా కాపాడతాడనమాట. ఆ ఇమేజ్ ఇది. నెక్స్ట్ ఏంటంటే బాబా ఎవరికైనా వైద్యం ఎక్కువ చేసేవాళ్ళంట న్యాచురల్గా వాళ్ళకి. ఆ ఇమేజ్ ఒకటి పెట్టారు. ఇక్కడ ఇదేంటంటే ఇంక ఇది అక్కడ ఇది ఏంటో తెలియదండి నాకు, కానీ ఏదో సంథింగ్ డిఫరెంట్గా అయితే ఉంది. నెక్స్ట్ ఏంటంటే ఇట్లా ముందుకు రాగానే ఇంక ఇప్పుడు ఇది స్కూల్లో స్కూల్లో ఇది చిన్న స్కూల్ అనమాట.
అదిగో బుజ్జి బేబీ.
స్కూల్లో బా పాఠాలు పిల్లలకి స్కూల్లో పాఠాలు అవన్నీ చెప్పేవాళ్ళు. బాబా ఇక్కడ ప్ర బోధనలు అవి ఇవి చేసేవాళ్ళంట. ఇంకా అవన్నీ ఉన్నప్పుడు బాబా బాబా ఫస్ట్ షిర్డీకి వచ్చినప్పుడు ఇట్లా విలేజ్ అయితే ఇలా ఉందన్నమాట. నెక్స్ట్ అట్లా ద్వారకామాయి అట్లా వెళ్ళేవారు అనమాట. అంత దూరం నుంచి కూడా బాబా ఇక్కడికి వచ్చి ఇది ఇది మా ఇక్కడ జ మనుషులు ఇక్కడ ఉండేవాళ్ళంట. పాత ఈ షిరిడీలో ఇక్కడ ఉండేవాళ్ళంట. ఇక్కడ నుంచి ఇప్పుడు అంతా అటు వెళ్ళిపోయారు. ఇది లా బాబా లాస్ట్ లే లాస్ట్ చనిపోయే ముందు ఇమేజ్ అనమాట. బాబా చనిపోయే ముందు ఇంకా ఇమేజ్ అవన్నీ పెట్టారు. ఇట్లా కొంచెం ముందుకు రాగానే ఇక్కడ బాబాది ఒక పాలరాతి విగ్రహం అయితే పెట్టారు. బాగుందండి. పూజ దీపారాధన అవి ఇవి చేసుకొని ఉన్నారనమాట. ఇవి నెక్స్ట్ ఏంటంటే ఇంకా కూరగాయలు అవన్నీ అమ్మేవాళ్ళు అన్నీ ఉన్నాయి. ఇవన్నీ చూడ్డానికి మనకి అవన్నీ సాయి చరిత్ర మనం బుక్లో చదివితే ఆ ఇమేజ్ అప్పుడుది అని చెప్పేసి మనకు అర్థమవుతుంది. ఇక్కడ అప్పుడైతే వెజిటేబుల్స్ అక్కడ షిరిడీలో పండేవి చిన్న మార్కెట్ లాగా అనమాట. ఇట్లా మార్కెట్లోనే బాబాకి నూనె అడిగితే నూనె బాబాకి మసీదులో దీపాలు వెలిగించుకోవడానికి వాటికి నూనె అలాంటివి ఇక్కడి నుంచే తీసుకెళ్ళేవారంట. ఇవన్నీ బాబాకి ఇదంతా పాత షిరిడీ గ్రామం అంటే బాబా నడిచిన నేల. అది వాళ్ళు ఎప్పటికైనా గుర్తుండాలని చెప్పేసి ఇట్లా టూరిస్ట్ ప్లేస్ లాగా చేశారు. ఈసారి ఎప్పుడైనా షిరిడీ వెళ్తే కంపల్సరీ ఒకసారి అయితే వెళ్ళి విజిట్ చేయండి. ఇవన్నీ ఇమేజెస్ అండి. అప్పుడు బాబా ఇక్కడ ఇప్పుడు ఇప్పుడు కూడా షిరిడీలో గుర్రాలు ఎక్కువ తిరుగుతూ ఉంటాయి, మనకు కనిపిస్తూనే ఉంటాయి. ఇప్పుడు శ్యామ అని అప్పుడు బాబా దగ్గర ఒక గుర్రం కూడా ఉండేది. బాబా పరివారంతో పాటు గుర్రం కూడా ఉండేది. బాబా ఏంటంటే మనుషుల కంటే మనుషులు మనుషులతో మనుషులతో ఈక్వల్గా జంతువుల్ని కూడా చాలా ప్రేమగా చూసేవారు అనమాట. అందుకని ప్రతిదీ ప్రతి ప్రాణికి ప్రతి ప్రాణిని బాబా ప్రేమగానే చూసేవారు. ఇవన్నీ అక్కడ ఆవులు, గేదెలు అవన్నీ అండి. ఆవులు పాలిచ్చేవి అవన్నీ ఇట్లా ఇమేజెస్లా మొత్తం పెట్టారు. ఇవన్నీ చూడ్డానికి బాగు చూడ్డానికి మనకి ఒకే ఒక ఏదో పాత గ్రామ పాత ఊరులాగా అట్లా ఒక ఒక మంచి అనుభూతిని అయితే ఇస్తుంది. ఒకసారి అయితే వెళ్ళి చూడండి. ఇప్పుడు కొంచెం ముందుకు రాగానే అక్కడ ఒక బావి కూడా ఉంటుంది. ఆ బావిలో ఏంటంటే అప్పుడు అక్కడ షిరిడీలో వాళ్ళందరూ అక్కడికి వచ్చేసి వాటర్ అవి తీసుకెళ్లే వాళ్ళు అనమాట. దీనిలో కొంచెం బాబా మనకి తిరగలు విసిరేది అవన్నీ మొత్తం ఇమేజెస్ ఉన్నాయి. తిరిగే తిరగలు విసిరి అప్పుడు కలరా ఎక్కువ వచ్చిందంట షిరిడీలో. తిరగలివి అవన్నీ పిండి విసిరి ఊర్లో అంతా చల్లేవాళ్ళంట కలరాని అరికట్టడానికి, అంటే లైక్ బ్లీచింగ్ పౌడర్. ఇంకా ఇప్పుడైతే ఇంక ఇక్కడ కొంచెం ముందుకు రాగానే ఇదిగోండి ఇక్కడ ను నుయ్యి ఉంది. ఇక్కడ నుంచి అంట షిరిడీలో ఈ ఈ ఊర్లో ఉండే వాళ్ళందరూ ఇక్కడ నుంచి వాటర్ అవి తీసుకెళ్ళేవారంట. ఇంకా ఇట్లా కొంచెం ముందుకు రాగానే ఇంకా అన్నీ ఇమేజెస్ అండి. న్యాచురల్గా ఆ సైడ్ ఏంటంటే ప్లేసు పిల్లలు ఆడుకోవడానికి మంచి ప్లేస్ పెట్టారు. పైన అయితే మనకి ట్రైన్ ఉందండి. ఆ ట్రైన్ అయితే ఒక భయంకరమైన సౌండ్ వస్తుంది. కాకపోతే పిల్లలు అట్లా ఎంజాయ్ చేయడానికి ఓకే అనమాట. ఇంకా అది ఉంది. ఇట్లా యానిమల్స్ ఇమేజెస్ ఇంకా అన్నీ పెట్టారండి. ఏ టు జెడ్ ఉంది. ఇంక ఇక్కడైతే మా వేదాంశి ఇంకా తిరగడం స్టార్ట్ చేసేసింది మళ్ళీ. ఇక్కడైతే అంతా తిరిగి తిరిగి ఇక్కడ కింద ఏమన్నా కనిపిస్తే అవన్నీ తీసుకొని తినడము తిరగడము, కింద తీసుకోవాలని తిరగాలని అంటుంది. ఇంకా ఇట్లా కొంచెం ముందుకు వస్తే ఇట్లా పార్క్ లాగా ఉంటుందండి. ఇంకా బోల్డ్ అంతా ఇంకా కూర్చోవచ్చు ఆడుకోవడానికి పిల్లలకి బోల్డ్ అంత ప్లేస్ ఉంది. చాలాసేపు అయితే ఉండొచ్చు అనమాట. ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ అయితే టైం ఇక్కడ ఈజీగా స్పెండ్ చేయొచ్చు. ఇక్కడ కొంచెం ముందుకెళ్తే ఏదో మ్యాజికల్ షో అని పెట్టారు. మ్యాజికల్ షో ఉంది. నేనైతే వెళ్ళలేదు, జస్ట్ అట్లా చూసేసి వచ్చేసాను. ఇక్కడ ఏంటంటే ఎంట్రన్స్లోనే వాళ్ళు ఉంటారండి, ఫోటో వాళ్ళు ఉంటారు. మనకు కావాల్సింది గుజరాతీ స్టైల్ కానీ మరాఠీ స్టైలు, మనకి కా స్టైల్ ఏ అన్ని డ్రెస్సులు అవైలబిలిటీ ఉన్నాయండి. వాళ్ళే డ్రెస్సెస్ వేసి ఫొటోస్ తీసి మనకి ఫొటోస్ ఇస్తారు. టూ హండ్రెడ్ అట్లా ఛార్జ్ చేస్తారంట. నేను వేదాంశికి వేపిద్దాం అనుకుంటే తను వాళ్ళు అన్నారు తను ఉంచుకోదండి, తను కాస్ట్యూమ్స్ అవన్నీ ఉంచుకోదు, ఫొటోస్ కష్టమవుతుంది అని చెప్పారు. కానీ ఉంటుందని వేపిద్దాం అనుకున్నా కానీ కుదరలేదండి. ఇంకిట్లా కొంచెం ముందుకు వచ్చేసి ఇంకెక్కడొస్తే పిల్లలకి ఆడుకోవడానికి ఇంకా అన్నీ అన్ని టాయ్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ పిల్లలకైతే ఎంజాయ్ చేస్తారు. ఇంక ఇప్పుడైతే ఇంకా షిరిడి పాత షిరిడి గ్రామం అండి ఇదేను. ఇక్కడైతే మనకి టైం అయితే స్పెండ్ చేయొచ్చు. సో కంపల్సరీ ఒకసారి వెళ్తే షిరిడి వెళ్తే మాత్రం విజిట్ చేయండి. నేను ఇంతకుముందు ఎక్కడ ఎప్పుడూ వెళ్ళలేదు, టూ టైమ్స్ వెళ్ళినా కూడా ఈసారి అయితే వెళ్ళాను. ఈసారి మీరు కూడా వెళ్ళేసి చూడండి, బాగుంటుంది, టైం పాస్ అవుతుంది, బాగా చూడ్డానికి బాగుందన్నమాట. ఇంతేనండి ఈరోజు మేము ఇంకా డే వన్ డే వన్లో ఇంకా మేము ట్రైన్ దిగి ట్రైన్ దిగినప్పటి నుంచి ఆ రోజంతా ఇంకా బాబా దర్శనము ప్లస్ హెరిటేజ్ విలేజ్ రెండు చూడడానికి ఆ వన్ డే అంతా వేస్ట్ అయిపోయిందండి. యాక్చువల్గా మా ప్లాన్ అది కాదు, దర్శనం నుంచి రాగానే అట్లీస్ట్ శని సింగనాపూర్కి వెళ్ళేసి వస్తే టైం సేవ్ అవుతుంది అనుకున్నాము, కానీ వీలు కావట్లేదు. ఇంక టైం అయిపోయింది, చీకటి అయిపోతుంది, మళ్ళీ వేదాంశకి చలి ఎక్కువ ఉంటుంది, తన్ని త్వరగా రూమ్కి తీసుకెళ్ళాలి అని చెప్పేసి ఇంకైతే ఫస్ట్ టైం ఆ షిరిడీలో మా ఫస్ట్ డే వన్ అయితే ఇలా జరిగిందనమాట. అంతేనండి ఈరోజు వీడియో బాబా దర్శనము. ఎప్పుడైనా బాబా దర్శనంకి వెళ్ వెళ్ళినా కూడా ఒకసారి విజిట్ చేసి చూడండి, చాలా బాగుంది. బాబా దర్శనం అంటే ఇంతకుముందు వన్ అవరే పట్టేదండి, ఇప్పుడైతే చాలా టైం పడుతుంది. కొంచెం చూసుకొని చిన్నపిల్లలు అట్లా ఉంటే టికెట్స్ టికెట్స్ బుక్ చేసుకొని వెళ్ళడం బెటరు. ఇప్పుడంతా మారిపోయిందండి, చాలా చేంజెస్ అన్నీ చేసేసారు, ఇంతకు ముందులా లేదు. ఇంతకు ముందు ఏంటంటే ఒక హాఫ్ అన్ అవర్లో డైరెక్ట్ ఎంట్రన్స్ దగ్గర నుండి పంపించేశారు. ఇప్పుడు దర్శనానికి చాలా పెద్ద క్యూ అన్నీ అన్నీ ఉన్నాయన్నమాట. దగ్గర కూడా చాలా తోసేసుకుంటున్నారు. అంతేనండి ఈరోజు వీడియో. Thanks.